Hi friends, good morning. మీ అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగోండి ఫ్రెండ్స్, ఈ పిల్లి నన్ను భలే సతాయిస్తుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో సింక్ కింద స్టీల్ ప్లేట్ ఊడిపోయింది, అందులో నుంచి ఎలకలు వస్తున్నాయి, వాటి కోసం వచ్చిద్ది అనమాట. వచ్చి ఇల్లంతా గందరగోళం చేసిద్ది ఫ్రెండ్స్. నేను కూరగాయల స్టాండ్లో మర్చిపోయి ఒక గుడ్డు పెట్టాను ఫ్రెండ్స్. దీని గోలకు అది పగిలిపోయి ఇల్లంతా రచ్చ రచ్చ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఆ వాసన పోయేదాకా తుడుచుకోలేక అల్లాడాను అనమాట. ఇది Morning vlog friends. ఇదిగోండి, ఇంక పొద్దున్నే ఉప్మా చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకొని తాలింపు ఆయిల్ పోసి తాలింపు వేసుకున్నాను. ఆ తాలింపు గింజలు కరివేపాకు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత రవ్వ కూడా వేసాను ఫ్రెండ్స్. రవ్వ కూడా వేగిన తర్వాత పల్లీలు అన్నీ వేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇటు పక్క వేడి నీళ్ళు కాచుకున్నాను అనమాట. వేడి నీళ్ళు పోసుకోవాలి, చన్నీళ్ళు పోసుకుంటే ఉండలు కట్టిద్ది అనమాట. ఇక రవ్వ వేగిన తర్వాత వేడి నీళ్ళు పోసుకున్నాను. సరిపడా ఎసురు పోసుకొని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉప్మా అట్టు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎగ్ కర్రీ ఉప్మా అట్టు చేస్తున్నాను అనమాట మా వాళ్ళకి. వ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వర్షాలకి కొన్ని ఊర్లు కొట్టుకుపోయినాయి ఫ్రెండ్స్. వరద బాధితుల కోసం మీరందరూ దేవుణ్ణి ప్రార్థించండి ఫ్రెండ్స్. మనకు చేతనైన సాయం చేసేంత స్తోమత మనకు లేనప్పుడు ఏం చేస్తాం ఫ్రెండ్స్, దేవుణ్ణి ప్రార్థించాలి. విజయవాడ కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వర్షాలకి పాపం వాళ్ళకి వండుకునే పరిస్థితి కూడా లేదనమాట. చాలామంది సహాయం చేస్తున్నారు, వాళ్ళకి తోచిన సహాయము. మనం సహాయం చేసే స్తోమత మనం లేదు కాబట్టి దేవుణ్ణైనా ప్రార్థిద్దాం ఫ్రెండ్స్. వాళ్ళు త్వరగా కోలుకోవాలని. పాపం వండుకునే తినటానికి కూడా లేదు ఫ్రెండ్స్. ఇల్లంతా నీళ్ళు అనమాట. నేను వార్తల్లో చూస్తున్నాను, ఫోన్లో చూస్తున్నాను, చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫ్రెండ్స్ వరదల వల్ల. మాకంత సేటు లేవులేండి, వర్షాలు పడుతుంది కానీ మరీ వరదలు వచ్చే అంతగా లేవు కాబట్టి ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాము. పూజ నేను వినాయకుడి పూజ కూడా చేసుకున్నాము. పాపం విజయవాడ ప్రజలు కొన్ని కొన్ని ఊర్ల వాళ్ళు అయితే వరదలకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. తినటానికి తాగటానికి కూడా లేకుండా ఇబ్బంది పడిపోతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరి గురించి దేవుణ్ణి ప్రార్థించండి. ఈ వర్షాలు ఇంతటితో తగ్గిపోవాలి, వరదలు తగ్గిపోవాలని చెప్పేసి వాళ్ళ ఇబ్బందులకి చాలామంది సహాయం చేస్తున్నారు. మనకైతే అంత స్తోమత లేదు కాబట్టి దేవుణ్ణి వేడుకోండి. ఈ వానలకి పొలాలు కూడా చాలా కొట్టుకుపోయినాయి ఫ్రెండ్స్. పాపం వాళ్ళందరి గురించి దేవుణ్ణి మరొకసారి వేడుకుందాం ఫ్రెండ్స్. త్వరగా వానలు తగ్గిపోవాలి, వాళ్ళ ఇళ్లలో వచ్చిన నీళ్ళన్నీ వెళ్ళిపోయి వాళ్ళు ప్రశాంతంగా ఒక ముద్ద అన్నం వండుకొని తినే పరిస్థితి దేవుడు కల్పించాలని కోరుకుందాం ఫ్రెండ్స్. దయచేసి మీరందరూ కూడా చెయ్యండి. చాలామంది సహాయం చేస్తున్నారు, మనకు అంత స్తోమత లేని వాళ్ళం ఏం చేస్తాం, దేవుణ్ణి వేడుకుందాము. పాపం చాలా అవస్థలు పడుతున్నారు ఫ్రెండ్స్ ఈ వరదలకి.
విజయవాడ ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. నేను చూసినంత వరకు విజయవాడ, మరి ఇంకే ఏ ఊర్లు ఉన్నాయో నాకు అంత ఐడియా లేదు, పేర్లు కూడా గుర్తులేవు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే మీరు వాళ్ళ గురించి దేవుణ్ణి ప్రార్థించండి ఫ్రెండ్స్. పాపం చాలా అవస్థలు పడుతున్నారు, వాళ్ళని చూస్తే బాధేస్తుంది. మనం ఈరోజు మనకి ఇంత వర్షాలు లేవు, దేవుడిని పూజ చేసుకుంటున్నాం గణపతికి. పాపం వాళ్ళు పూజ కూడా చేసుకోలేక తినటానికి కూడా తిండి లేక చాలా అవస్థ పడుతున్నారు ఫ్రెండ్స్. నేనైతే చూశాను, చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళకి ఎటువంటి సాయం చేసే స్థితిలో లేను. మీరు ఎవరైనా సాయం చేసే స్థితిలో ఉంటే తప్పకుండా సాయం చేయండి. సాయం చేసే స్థితిలో లేని వాళ్ళు దేవుణ్ణి కోరుకోవటం తప్ప మనం ఏమీ చేయలేం ఫ్రెండ్స్. చాలామంది వాళ్ళకి తోచిన సహాయం వాళ్ళు చేస్తున్నారు. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే వాళ్ళని చూస్తుంటే. నీళ్ళతో ఇల్లంతా నీళ్ళమయం, పడుకోవటానికి లేదు, కూర్చోవడానికి లేదు, బెడ్ కూడా తడిచిపోయి ఉంది పాపం. ఒక ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చేసినాయి ఫ్రెండ్స్. కొంతమందికి అయితే అసలు కొంతమంది ఉండటానికన్నా ఉంది ఇల్లు, కొంతమందికి అసలు లేదనమాట. వేరే వేరే ఊర్లు వెళ్ళిపోతున్నారు. పాపం వాళ్ళందరికీ ఒక మంచి భోజనం దొరకాలని దేవుణ్ణి కోరుకుందాం ఫ్రెండ్స్. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని దేవుణ్ణి ప్రార్థించండి ఫ్రెండ్స్. మనం ఇంతకన్నా చేయగలిగింది ఏముంది ఫ్రెండ్స్? ఏ సహాయం చేయలేని వాళ్ళము, మనము మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్మే కదా ఫ్రెండ్స్. తప్పకుండా వాళ్ళ గురించి మీరు దేవుణ్ణి ప్రార్థించండి. మరీ మరీ చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే సారీ ఫ్రెండ్స్. నాకు తోచింది ఇదే నేను చేయగలుగుతున్నాను. యూట్యూబ్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళ గురించి మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి ఫ్రెండ్స్. ఇంతకన్నా నేను కోరుకునేది ఏమీ లేదు. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ ఫ్రెండ్స్. మీ ఛానల్లో మీరు కూడా చెప్పండి దయచేసి, అందరూ మీ మీ ఛానల్స్లో కూడా చెప్పి వాళ్ళకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా వంట చేసేసి మా వారికి భోజనం పెట్టాను అనమాట. మా వారు భోజనం చేస్తున్నారు. కోడిగుడ్డు కర్రీ చేశాను కదా ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మాకెంతో ఉపయోగం ఫ్రెండ్స్. కామెంట్ కన్నా లైక్ ఇస్తేనే మాకెంతో ఉపయోగం. తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇదిగోండి వినాయకుడి పండగ వస్తుంది కదా, ఇలా డెకరేషన్లు అవి చేస్తున్నారనమాట. మాకు ముందుగానే వారం రోజుల ముందు నుంచే డెకరేషన్లు అవి చేసి రెడీ చేస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత చక్కగా రెడీ చేస్తున్నారు. మీ ఊర్లో కూడా ఇలానే రెడీగా చేస్తారా? ముందుగానే బొమ్మ తెచ్చి పెడతారు ఫ్రెండ్స్, ఒక పక్కన పెట్టుకుంటారు. ఇలా డెకరేషన్లు అవన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. ముందు నుంచి ఆ రోజు చేస్తే టైం సరిపోదని చెప్పేసి ముందు నుంచే రెడీ. వర్షాలు పడుతున్నాయని రేకుల షెడ్లు వేశారు ఫ్రెండ్స్. వినాయకుడు తడిసిపోకుండా, చూడటానికి వచ్చిన ప్రజలు కూడా తడిసిపోకుండా ఉంటారని ఇదిగోండి రేకుల షెడ్లు వేశారనమాట. దాన్ని అలంకరించారు రేకుల షెడ్ని. బొమ్మ కూడా తెచ్చి పెట్టుకున్నాము. మా ఇంటి దగ్గర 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 7 బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఎలా రేకుల షెడ్లు వేశారో.
రంగురంగులు అంటించి చాలా అదిగోండి బొమ్మ కూడా తెచ్చిపెట్టారనమాట. మాకు ముందు నుంచే వినాయక చవితి సంబరాలు మొదలైనవి వారం రోజుల నుంచే. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తారో. ఆ రోజు వీడియో కూడా పెడతాను. ఇంతే friends video. Keep watching, take care, bye.